అరే.
రేయ్, ఏమిట్రా ఎందుకు టెన్షన్గా ఉన్నావు?
ఆ సంధ్య వాళ్ళ నాన్న నాకు ఫోన్ చేసి టార్చర్ పెడుతున్నాడమ్మా, అందుకే కట్ చేశాను. ఆయన గురించి తలుచుకుంటుంటేనే నాకు కోపం వచ్చేస్తోంది.
నువ్వెందుకు ఫోన్ కట్ చేస్తున్నావు? అతనితో మీ అమ్మాయి నడవడిక సరిలేదు, నాకు ఇష్టం లేదని చెప్పే.
అదే ఎలా చెప్పాలో అర్థం కావట్లేదమ్మా. మొహం మీద మాట్లాడడం నాకు చేత కాదు కదమ్మా.
అందుకని చెప్పకుండా ఊరుకుంటే ఆ సంధ్యా నాన్న నీకు ఫోన్ చేసి విసిగిస్తూ ఉంటాడు. ఇలాంటివి ఆలస్యం చేయకూడదు, వెంటనే చెప్పేయ్. అప్పుడు వేరే ఏదైనా సంబంధం చూసుకుంటారు కదా. ఇలా చూడ్రా, నువ్వు చెప్పకపోయినా ఏం పర్వాలేదు, నేను చెప్తాను.
వద్దమ్మా, నేనే చెప్తాను.
తను వద్దని నిర్ణయించుకున్నాక దాని గురించి ఎక్కువగా ఆలోచించకూడదు. వెంటనే మనసులోంచి తీసిపారేయాలి. నువ్వేం బాధపడకురా. సంధ్య లేకపోతే ఏ, నీకు వేరే అమ్మాయి దొరకదా ఏంటి? నీకొక మంచమ్మాయిని, అందమైన నాలాంటి గుణవంతురాల్ని, సంసారపక్షంగా ఉన్న అమ్మాయిని చూసి నీకు పెళ్లి చేస్తాను, సరేనా? నీకంటూ ఒక అమ్మాయి ఎక్కడైనా పుట్టుంటుందిరా. తనెక్కడుందో వెతికి వీలైనంత త్వరగా ఈ ఇంటికి కోడలుగా తీసుకురావాలి. నా ఆశలు కలలు అన్నీ నీ గురించేరా.
అమ్మా,
ఏమిట్రా?
నీలాంటి అమ్మ దొరకడం నిజంగా నా అదృష్టం అమ్మా.
రేయ్, ఎందుకురా ఫీలవుతున్నావు?
అమ్మా, అమ్మా, ఇంకో జన్మంటూ ఉంటే నువ్వే నాకు అమ్మవ్వాలమ్మా.
నా నిజస్వరూపం తెలియక పాపం తెగ ఫీలవుతున్నాడు. బాగా ఏడవరా.
సార్ ఒక నిమిషం. ఏమండి, ఏమండి, ఆగండి.
ఆ? ఆ, ఆ.
సార్ మీరా?
ఏంటండి మీరు ఎప్పుడూ నా కళ్ళ ముందు కనబడుతూనే ఉంటున్నారు?
ఒకే ఏరియాలో ఉంటే అలాగే అప్పుడప్పుడు కంటికి కనపడతారు.
బిస్కెట్.
కావాలంటే ఏరియా మారిపోండి.
ఏంటే నువ్వు ఆయన్ని ఎగతాళి చేస్తున్నావు?
ఏయ్, ఎగతాళేం చేయలేదే, నిజమే చెప్తున్నాను. తను ఈ ఏరియా వదిలేసి వేరే ఏరియాకి వెళ్తే తన కంట్లో మనం పడం కదా.
ఏమండి, ఆవిడ ఊరికి ఏదో అలా మాట్లాడుతూ ఉంటారండి, వదిలేయండి. సరే, ఎందుకండి నడుచుకుంటూ వెళ్తున్నారు?
ఇక్కడ దగ్గర్లో బస్టాండ్ ఉందండి, అక్కడ బస్సు పట్టుకుని ఆఫీస్కి వెళ్ళిపోతాం.
ఓ, ఎందుకు ఎప్పుడు నడుచుకుంటూ వెళ్తున్నారు?
నడిచి వెళ్ళడమే నాకు చాలా ఇష్టం.
ఓకే సరే రండి, నా దగ్గర బైక్ ఉంది, మిమ్మల్ని బస్ స్టాప్ వరకు డ్రాప్ చేస్తాను. పర్లేదు రండి.
సరే అండి.
సరే ఒక్క నిమిషం.
ఏమండి, ఒక్క నిమిషం,
చెప్పండి.
దీన్ని తీసుకువెళ్ళండి. ఇదే నడవలేనని చెప్పి చాలా ఫీల్ అవుతుంది, నడవలేను అని చెప్తుంది. వెళ్ళవే.
సార్ మీరు వెళ్ళండి, మేము నడిచే వెళ్తాం.
సరే అండి, మీరు ఎక్కడ పనిచేస్తున్నారో చెప్పలేదు.
పక్క ఊర్లో ఒక చిన్న బట్టల షాప్లో సేల్స్ ఉమెన్గా వర్క్ చేస్తున్నాను. మీరు?
నేను కన్స్ట్రక్షన్ పని చేస్తుంటానులేండి. ఇదిగో ఇప్పుడు కూడా ఆ పనే జరుగుతోంది.
ఓ, అందుకే ఎప్పుడు చూసినా తిరుగుతూ ఉన్నారా?
అవునండి.
ఏంటే ఇద్దరు ఎక్కువ యోగక్షేమాలు తెలుసుకుంటున్నారు?
ఏ ఊరికేనే.
అయ్యో, తనొకటి మధ్యలో నందిలా దూరి మొత్తం చెడగొడుతోంది.
ఏమన్నారు?
లేదండి, నేనేం చెప్పలేదే.
లేదు, నంది అని చెవిలో పడిందిలేండి.
ఓహో అదా, రేపు నందీశ్వరుడు గుడికి వెళ్ళాలని నాలోనే నేను చెప్పుకుంటున్నాను, మీకు అది బయట వినిపించుంటుంది.
సరే సరే, వెళ్ళి పని చూసుకోండి, మేం కూడా మా పని చూసుకుంటాం. ఏయ్ రావే.
నంది నిన్ను.
ఏంటి మురళి, ఏదో మాట్లాడాలి రమ్మన్నావు, ఏం మాట్లాడకుండా అటు ఇటు తిరుగుతున్నావు?
అరుణ్ బాబుకి పొద్దున ఫోన్ చేశాను, హఠాత్తుగా కట్ అయిపోయింది. ఒకవేళ ఫోన్ ఏదైనా సిగ్నల్ ప్రాబ్లమా అనేసి మళ్ళీ మళ్ళీ 2-3 సార్లు చేసి చూశాను. అప్పుడు కూడా కట్ అవుతుంది. మళ్ళీ ఆయనే ఫోన్ చేస్తాడని చూశాను, ఇంతవరకు ఆయన ఫోన్ చేయలేదు.
ఏంటి మురళి నువ్వు ఈ మాత్రానికే కంగారు పడుతున్నావా? అరుణ్ ఏమైనా ముఖ్యమైన పనిలో ఉన్నాడేమో, లేదంటే ఫోన్ తీసి మాట్లాడేంత పరిస్థితిలో ఉన్నాడో లేదో. ఈ మాత్రానికే నువ్వు.
రవి, ఆడపిల్లల్ని ఇంట్లో ఉంచుకుంటాం నిప్పుల గుండాన్ని మనం నెత్తిమీద పెట్టుకున్నట్లుగా అంటుంటారు. కానీ నేను ఆ విషయాన్ని పెద్దగానే తీసుకోలేదు. ఇప్పుడు కాలం అయ్యే కొద్దీ నాకు కూడా ఏదో మనసులో భయంగా ఉంది.
భలేవాడి మురళి, ఈ మాత్రానికి ఇలా అయిపోతున్నావు? ఇలాంటి విషయాలన్నీ ఫోన్లో మాట్లాడడం కన్నా రేపు ఉదయాన్నే నేరుగా వెళ్ళి వాళ్ళతో ఈ విషయం గురించి మాట్లాడొద్దాం. ఏంటి మురళి ఆలోచిస్తున్నావు?
మంచి విషయాల్లో నిర్ణయం వెంటనే తీసుకోమని పెద్దవాళ్ళు సదా చెప్తారుగా. ఆ అరుణ్ బాబు మీ నిర్ణయం ఎప్పుడు చెప్తారో ఎప్పుడు చెప్తారని అడిగినప్పుడల్లా నేను దాన్ని తోసిపారేసి ఇప్పుడు నేను ఏదేదో ఆలోచించుకోవాల్సి వస్తుంది కదా.
నువ్వేమి దిగులు పడద్దు. రేపు అరుణ్ సార్ని నేరుగా వెళ్ళి వాళ్ళనిటోనే కలుద్దాం. వాళ్ళ అమ్మా నాన్నల సమక్షంలోనే మన సమ్మతాన్ని తెలిపి ఒక మంచి రోజున నిశ్చితార్థం చేసుకోవడానికి తేదీని నిర్ణయిద్దాం.
నువ్వు చెప్పేదంతా సరే రవి, కానీ ఏమైనా గానీ మనం ఏ విషయమూ చెప్పకుండా హఠాత్తుగా వెళ్ళి అక్కడి నుంచుంటే అది వాళ్ళకి కష్టంగానే ఉంటుంది కదా.
ఏంటి మురళి నువ్వు, మనమిప్పుడు వెళుతున్నది సమ్మతాన్ని చెప్పడానికే కదా. సంతోషపడతారే గాని ధర్మ సంకటంలో మాత్రం పడరు. నువ్వెప్పుడు ప్రతిదానికి ఏదో ఒక కారణం చెప్తూ ఉండకు. ఫోన్లో సమ్మతం చెప్పే కంటే నేరుగా వెళ్ళే విషయం చెప్తే అరుణ్కు సంతోషంగా ఉంటుంది, వాళ్ళ అమ్మా నాన్నకు సంతోషంగా ఉంటుంది. నువ్వేమంటావు? రేపు ఉదయాన్నే రెడీగా ఉండు, మనిద్దరము అరుణ్ ఇంటికి వెళదాం, సరేనా? వెళ్ళరానా? వెళ్ళొస్తా.
దేవుడా, నా కూతురికి మంచి జీవితాన్ని ఇవ్వయ్యా.
హలో,
నేనిచ్చిన డబ్బులు ఏం చేశావు? నా అకౌంట్లో వేశావా లేదా?
ఏంటి సుసి, నా మీదే నీకు డౌట్ వస్తుందేంటి? సుసి, ఒక్క పైసా కూడా తగ్గకుండా నీ అకౌంట్లోనే మొత్తం వేస్తున్నాను సుసి. అవును, నేను డబ్బేసినప్పుడల్లా నీ అకౌంట్లోంచి మెసేజ్ వస్తుంది నీ ఫోన్కి, ఇది తెలీదా నీకు?
బ్యాంక్లో ఇచ్చిన నంబర్ని నేనిప్పుడు యూజ్ చేయడం లేదు. ఒకవేళ ఆయన గాని అరుణ్ గాని మెసేజ్ చూస్తే నా అకౌంట్లో అంత డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయని అనుమానిస్తారు. అందుకే ఆ నంబర్ యూజ్ చేయడం లేదు.
ఓహో, పెద్ద కిలాడివి సుసి నువ్వు. సరే, ఇప్పుడెందుకు ఫోన్ చేశావు? అరుణ్ ఏదైనా గొడవ చేస్తున్నాడా, లేదా వేరేదైనా సమస్య?
సమస్య ఎదురవ్వకూడదని ఫోన్ చేశాను.
ఏమంటున్నావు సుసి?
అసలా సంధ్య అక్కర్లేదని తప్పుకున్న అరుణ్కి వాళ్ళ నాన్న అప్పుడప్పుడు ఫోన్ చేసి ఇబ్బంది పెడుతున్నాడు.
అరేరే,
ఇంకా నయ్యం అరుణ్ ఫోన్ తీయలేదు. ఫోన్ తీసుంటే ఆ మనిషి అరుణ్తో, బాబూ నా కూతుర్ని పెళ్లి చేసుకో, నీ కాళ్ల మీదైనా పడతానని బతిమాలుండేవాడు.
అవునవును, డబ్బుగల సంబంధం వస్తే ఎవరు మాత్రం వదిలేయాలనుకుంటారు చెప్పు?
హే, ఏంటి ఎవరినో దెప్పి పొడుస్తున్నట్టుగా ఉంది.
అయ్యయ్యో, అదేమి లేదు సుసి, నేను నీ రక్తం పంచుకోని అన్నయ్యని, నన్ను తప్పుగా అనుకుంటున్నావే.
సరే, ఆ విషయం వదిలే. ఒకవేళ అరుణ్ మళ్ళీ మనసు మార్చుకుంటే వాడు మళ్ళీ సంధ్య వెనకాల వెళ్ళినా వెళ్ళొచ్చు. కాబట్టి అరుణ్ మనసుని పాడు చేసినట్టు ఆ సంధ్య మనసుని కూడా పాడు చెయ్యాలి. అది ప్రశాంతంగా ఉంటేనే కదా పెళ్లి గురించి కలలు కంటుంది. సమస్యల్లో ఇరుక్కుంటే పెళ్లి గురించిన ఆలోచనే రాదు, అంత సమయం కూడా ఉండదు.
వదిలే సుసి, చెప్పేశావుగా. దానికి కొత్త రకమైన సమస్యని నేనిస్తాను, దాని ప్రశాంతతని చెడగొడతాను సుసి. ఇకపై అరుణ్ మాత్రమే కాదు, ఆ దేవుడే తలుచుకున్నా సరే దానికి పెళ్లి జరగకుండా నేను చూసుకుంటాను సుసి.
అవును, అరుణ్ పెళ్ళి. అరుణ్, నువ్వు ఎప్పుడొచ్చావు నాన్నా?
ఏదో అరుణ్ పెళ్ళి అని మాట్లాడుతున్నా కదమ్మా, అప్పుడే వచ్చాను.
అయ్యయ్యో, దొరికిపోయిందా?
అరుణ్, అది నా ఫ్రెండ్ ఒకతి తన ఊరు వదిలి అమెరికాలో సెటిల్ అయిపోయింది. తన కూతురు అందంగా హీరోయిన్లా ఉంటుందట. అందుకే ఆ అమ్మాయిని నీకిచ్చి పెళ్లి చేయమని తనతో మాట్లాడుతున్నాను. కరెక్ట్గా నువ్వు వచ్చావు.
అమ్మా, నువ్వు పాపమమ్మా.
ఏంట్రా?
పాపం అంటున్నాడు, ఇది పాపమా?
ఎలాగైనా నా పెళ్లి చేయాలని నువ్వు ప్రయత్నిస్తున్నావు, కానీ ఆ దేవుడు నీకు సహాయం చేయడం లేదు. అందుకే నాకు బాధగా ఉందమ్మా.
అమ్మయ్యా, హలో.
వింటూనే ఉన్నాను సుసి. నీ యాక్టింగ్ చూసి నేను భ్రమించిపోయాను అనుకో.
నీ సంగతేమో గాని నేను అరుణ్ణి చూసి భయపడిపోయాను.
<laughs> నీ యాక్టింగ్కి నిజంగా ఆస్కార్ అవార్డే ఇవ్వచ్చనుకో.
సరే సరే, మరీ ఎక్కువగా పొగడకు. ఇప్పుడు ఆ సంధ్యని ఏం చేయాలో చూడు.
చెప్పేశావు కదా, వదిలే. మళ్ళీ మళ్ళీ చెప్పిందే చెప్తూ ఉండకు, నేను చూసుకుంటా. మనం నేరుగా కలవలేకపోతున్నాం. టైం దొరికినప్పుడు అప్పుడప్పుడు ఫోన్ చేయి సుసి.
ఏయ్, ఫోనా? ఇప్పుడు బాగా ఇరుక్కునుండేదాన్ని. ఎలాగో కవర్ చేశాను. ఇక నుంచి నీకు ఫోన్ అంతా చేయను. వీలైతే నేరుగా వస్తాను, ఓకేనా?
ఓకే సుసి, కలుద్దాం. పెట్టేనా? <laughs> సంధ్య, నన్నే కొట్టావు కదే, నిన్ను నేను ఏం చేస్తానో ఇక చూడు. <laughs>
ఏంట్రా అది? ఎక్కడ చూసినా నాకు తనని చూసినట్టే అనిపిస్తోంది. ఏంట్రా అది? ఎక్కడ చూసినా నాకు తనని చూసినట్టే అనిపిస్తోంది.
ఏమిటండి మీరు మాత్రం టీ తాగుతున్నారు?
ఏంటిది మాట్లాడుతున్నారు? ఒకవేళ తను నా మనసులోనే ఉండడం వల్ల నా ముందుకొచ్చి మాట్లాడుతున్నట్టు అనిపిస్తోందా?
ఏంటండి తన్నలా నవిలి తినేసినట్టు చూస్తున్నారు?
ఏంటబ్బా ఇది, ఈ నంది కూడా మాట్లాడుతున్నట్టు అనిపిస్తోంది. ఇది కళ లేదా నిజమా?
ఏమండి, ఏమైందండి మీకు?
బహుశా నిజంగానే వచ్చేసారా?
ఏమిటండి, మేమొచ్చి ఎంతసేపు అవుతోందో తెలుసా? మీరు మాత్రం మాట్లాడకుండా భ్రమించిపోయి ఉన్నారు.
దెయ్యం అంతా చెంపదెబ్బ కొట్టలేదు, ఒక దేవత వచ్చి నా మనసునలా గిల్లేసి వెళ్ళిపోయింది.
ఏమిటండి, ఏం అడిగినా అదోలా చూస్తున్నారు?
చచ్చా, అలా అంతా ఏం లేదండి. బట్టల కొట్లో సేల్స్ గర్ల్గా పనిచేస్తున్నారని అన్నారు, కానీ ఇప్పుడేంట్రా అంటే టీ షాప్కి వచ్చి కూర్చున్నారు.
మీరు కూడా ఇంజనీర్గా వర్క్ చేస్తున్నానని చెప్పి ఇలా టీ షాప్లో వచ్చి కూర్చున్నారు.
నేను టీ తాగడానికి వచ్చానండి.
అదేలాగేనండి, మేము జ్యూస్ తాగడానికి వచ్చాం.
ఓ, నేను మీతో ఎలా మాట్లాడాలండి యాక్చువల్గా?
ఏమిటండి మీరు ఇప్పుడు మాట్లాడలేదా? ఇలాగే మాట్లాడండి.
అరే అలా కాదండి, నేను ఇంటికి వెళ్ళిపోయాక మీతో మాట్లాడాలని అనిపిస్తే ఎలా మాట్లాడాలి?
ఒసే తిక్కదానా, ఇంకా నీకు అర్థం కాలేదా? తను నీ ఫోన్ నెంబర్ అడుగుతున్నాడు.